సెట్ కనిపించాలి అమ్మ కొద్దిగా ఇటు. ఆ.
వెళ్ళిపోతాం.
ఒకటే ఫోటో కొట్టాలి.
అక్క వస్తా, అక్క కనిపిస్తలేదు.
అన్నా, నువ్వు ఎంత పోయిగా.
పట్టణంలో సాహితీ హాస్పిటల్ మనందరికీ తెలుసు. మరి ఈరోజు మరి మేనేజర్ రాము గారి బర్త్డే, నలభై రెండవ సంవత్సరం బర్త్డే జరుపుకున్న సందర్భంగా బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరిగింది. ఇప్పటికే నలభై రెండు మంది ఇవ్వడం కూడా జరిగిందని చెప్తున్నారు. మరి రాము భక్తితో కూడా మనకు తెలుసు, అయ్యప్ప పూజ ఏ విధంగా చేస్తారో. మరి ఊరంతా కూడా ఊరేగింపు, ఏనుగుతో ఊరేగింపు చేయడం జరుగుతుంది. అలాగే సాహితీ హాస్పిటల్లో కూడా నేను ఎంతమంది పేషెంట్లు పంపినా మరి మంచి కేర్ తీసుకోవడం, మరి ఇంకా ఏదున్నా కానీ కన్సెషన్ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి సేవా భావం ఉన్న రాముకి ఆ దేవుడు ఆరు ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో మరి ఇంకా కూడా శక్తినిస్తూ సమాజ సేవ కోసం మరి ఆయన ముందుకు రావడం చాలా సంతోషం. మేమందరం కూడా ఆయనకు మంచి ఆశీస్సులు అందజేస్తూ ఆయన ఏది ఉన్నా కానీ మేము సపోర్ట్గా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంగారెడ్డి పట్టణంలో సాహితీ హాస్పిటల్ సంబంధించిన యాజమాన్యము వ్యవస్థాపకుడైన రాము మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో నలభై రెండవ జన్మదినం సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించిండు. ఇది ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తాడు. మరి వారికి మా మా నాయకులు జగ్గారెడ్డి గారి తరపున, మా తరపున వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి తను రాము ఆధ్యాత్మికంగా ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజాసేవకునిగా సాహితీ హాస్పిటల్ ఏర్పాటు చేసి ఈ మధ్య కాలంలో బైపాస్ రోడ్ కూడా ఇంకో హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నాం అనుకున్నాము. మరి ఈ రెండు హాస్పిటల్ కూడా ఆ, సంగారెడ్డిలో అందుబాటులో వండుకుంటూ, ప్రజల అందుబాటులో వండుకుంటూ, మరి అందరికీ సేవ చేసుకుంటూ అందరి వాడై ఈ రోజు రాము అనే పేరు వాళ్ళ ఇంటి పేరేమో తెలియదు కానీ సాహితీ రాముగా ఒక పేరు తెచ్చుకున్నాడు సంగారెడ్డిలో. అది ఎంతో గొప్పగా ఈ హాస్పిటల్ పేరు కన్నా ముఖ్యము ముందున్న పేరు ముఖ్యం. ఆ ముందున్న పేరు సాహితీ రాముగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఆయన పేరు తీసుకొచ్చుకున్నందుకు అతి చిన్న వయసులో వాళ్ళ ఫ్యామిలీ కూడా మాకు బాగా పరిచయము. మరి వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకు ఆయనకు ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి, ఆ దేవదేవుడు అందరినీ తరలించాలని చెప్పి, స్వామి కృపకు ఆయన ఎప్పటికీ పాత్రుడుగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ మళ్ళొకసారి మా మా అక్క నిర్మలక్క తరపున, మా తరపున, అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
శ్రద్ధ ఈరోజు సాహితీ హాస్పిటల్లో mega health blood donation camp ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా నిర్మలక్క ఏఐసి చైర్మన్ గారు మరియు తోపాజీ అనంతకిషన్ గారు, పూన వేణు గారు, అలాగే మా మిత్రులు అందరూ కలిసి బ్లడ్ క్యాంపును విజయవంతం చేశారు. ప్రజలకు బ్లడ్ అనేది చాలా కష్టమైపోయింది. ఎన్నో రోడ్ యాక్సిడెంట్లు, బ్లడ్ లేక కూడా చాలా మంది మరణించడం జరుగుతుంది. అది అది దృష్టిలో పెట్టుకొని మా సంవత్సరానికి ఒకసారి మా హాస్పిటల్ తరఫున బ్లడ్ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంపు నిర్వహించడం ద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని కోరుకుంటూ స్వామి శరణం. ఒక డెబ్బై మందికి పైగా బ్లడ్ ఇస్తారు, ఇంట్రెస్టులు ఉన్నారు. వంద అయితే అనుకుంటున్నాం స్వామి. స్వామి.